ఇట్లాగా చెప్పుకుంటా పోతే చాలా స్టోరీసే ఉన్నాయి. నాలాగా కొంతమంది క్వార్టర్స్‌లో నేను కలుస్తూ ఉంటాను కదా! వాళ్ళు చెప్తూ ఉంటారు. పైనుంచి నీళ్ళేసినారని, కచరా ఏసినారని, లేదంటే బట్టలేసినప్పుడు గొడవలైనాయని, చిన్న పిల్లలున్నోళ్ళు బొమ్మలు కింద పడేశారనేసి, ఇలాగ రకరకాల సమస్యలున్నాయబ్బా! ఇంక అవన్నీ చెప్తే మీరు ఇంక వింటూ ఉంటే భయమేస్తది. నేను ఎవరిని భయపెట్టాలని కాదు. ఇన్ కేస్ ఎవరన్నా క్వార్టర్స్‌లో ఉండాలి అని వస్తే గాన గట్టి మనసు చేసుకొని రండి. సో, ఈ మధ్య కాలంలో ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట. సిస్టర్, సేమ్ సిట్యుయేషన్ నాకు గూడా ఉంది. దీన్ని తట్టుకోవడానికి ఏదన్నా ఒక మంచి టిప్పు చెప్పబ్బా అని అడిగింది. నేను ఒకటే టిప్పు చెప్తాను. సాధువులు ఎట్లయితే ఉప్పు, కారం తినకుండా శాంతంగా ఉంటారు అలాగన్నా ఉండాలి. లేదంటే మంచి గయ్యాల గంపైనా ఉండాలన్నమాట. అట్టయితేనే ఉండగలుగుతారు. సో, ఇంకా ఇవన్నీ ఇట్లా చెప్పుకుంటా పోతే ఇంకా నేను జట్కా బండిలో ఉన్న సమస్యలన్నీ చెప్పుకుంటూ పోయినట్టు ఉంటది. సో, అదండి, ఇవన్నీ వద్దు. ఇంకెందుకు, నాకేమో చెప్పాలనిపించి చెప్పాననమాట. సో, కొంతమందికి బోరింగ్ కూడా లాగా ఉంది. సో, సండే రోజైతే ఫిష్ మార్కెట్ వెళ్ళాము. ఇంకా ఏమేమి వండుకున్నది నెక్స్ట్ వీడియోలో పోస్ట్.